ఎస్పీలు, కలెక్టర్ల యొక్క సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు సొంతంగా ఉపగ్రహాలను ఏర్పాటు చేస్తాను, 3 ప్రాంతాలకి 3 ఉపగ్రహాలు ఏర్పాటు చేస్తాను అనేటటువంటి ప్రకటన చేయడం జరిగింది. ఎంత విచిత్రంగా ఉందంటే, ఇంతకుముందు నేను టెక్నాలజీని కనిపెట్టాను, ఇంతకుముందు సెల్ ఫోన్ కనిపెట్టాను అని ఇవాళ కొత్తగా నేను ఉపగ్రహాలని కనిపెడతాను, లేదంటే ఉపగ్రహాన్ని నేను ఏర్పాటు చేస్తాను, సైంటిస్ట్ గా మారిపోయారు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ దాన్ని కెమెరాలకి అనుసంధానం చేస్తాను, డ్రోన్కు అనుసంధానం చేస్తాను, ఐఓటీ పరికరాలకు అనుసంధానం చేస్తాను. రాష్ట్రంలో అనేక సమస్యలను పెట్టుకొని రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా అనేక రకాలుగా బాధపడతా ఉన్నారు. రైతులు వాళ్ళు బాధపడతా ఉన్నారు. సుబాబు రైతులు కానివ్వండి, చెరుకు రైతులు కానివ్వండి, పత్తి రైతులు కానివ్వండి, పసుపు రైతులు కానివ్వండి, వరి రైతులు కానివ్వండి, టమాటా రైతులు కానివ్వండి, పొగాకు రైతులు, ఇట్లా అన్ని వర్గాలు కూడా, అన్ని పంటలు పండించే రైతులు కూడా వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, క్రాప్ ఇన్సూరెన్స్ కానివ్వండి, కనీసం మద్దతు ధర లేక ఇవన్నీ అందక వాళ్ళు నానా పాట్లు పడతా ఉన్నారు. దళారుల వ్యవస్థ పెరిగిపోయింది, దోచుకు తింటా ఉన్నారు రైతుల్ని. వీటిలన్నీ గాలికి వదిలేసి, విద్యార్థులను గాలికి వదిలేసి, వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ సంబంధించిన బకాయిలు చెల్లించకుండా వాళ్ళని ఎన్నో ఇబ్బందులు పెట్టారు. మొన్నటి వరకు కొంత చెల్లించినట్టున్నారు, ఇంకా చాలా వరకు చెల్లించాలి. యువకులంతా కూడా ఇవాళ మీరు ఇస్తానన్న వాగ్దానంతో 20 లక్షల ఉద్యోగాల గురించి వెయిట్ చేస్తా ఉన్నారు. ఇవ్వకపోతే మీరు భృతి కల్పిస్తా అన్నారు, నిరుద్యోగ భృతి, దాని గురించి వెయిట్ చేస్తా ఉన్నారు. వీటన్ని గాలికి వదిలేసి మహిళలకు అనేక రకాల వాగ్దానాలు చేశారు. వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు, ఫ్రీ బస్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎక్కుదామని వాళ్ళు కూడా బాధపడతా ఉన్నారు. ఈ విధంగా అన్ని వర్గాల్ని అందరినీ మోసం చేస్తూ మీరు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా గాలికి వదిలేసి ఇవాళ కొత్త కొత్త స్టేట్మెంట్లు ఇస్తూ సైంటిస్ట్ రూపంలో మీరు ఇవన్నీ ఉపగ్రహాలు ఏర్పాటు చేస్తాను. ఇప్పటి వరకు కెమెరా డ్రోన్లు లేవండి, ఇప్పటివరకు కెమెరాలు లేవు, ఇప్పటివరకు ఐఓటీ పరికరాలు లేవు, ఉన్నాయి కదా. కొత్తగా మీరే ఇప్పుడు కనిపెడుతున్నట్టు ఎందుకు ఈ బిల్డప్ చంద్రబాబు నాయుడు గారు? దయచేసి పాలన మీద దృష్టి పెట్టండి. అరాచకాలు జరుగుతూ ఉన్నాయి, అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, దోపిడీ జరుగుతూ ఉంది. ఇసుక కానివ్వండి, అనేక రకాలుగా కొండలు కానివ్వండి, మెటల్ కానివ్వండి, ఇవన్నీ కూడా తవ్వేస్తా ఉన్నారు, దోపిడీ జరుగుతూ ఉంది. మీ ఎమ్మెల్యేలు కానివ్వండి, మీ కార్యకర్తలు కానివ్వండి, మీరు 3 పార్టీలకు సంబంధించిన నాయకులు కొట్టుకుంటా ఉన్నారు అవి పంచుకోవడానికి, దోపిడీ చేస్తున్నదని కూడా. మరి మత్తు పానీయాలు అయితే ఇవాళ వెచ్చలు విడిగా రాష్ట్రంలో గంజాయి వ్యవసాయం జరుగుతూ ఉంది. గంజాయిని ఎప్పటికప్పుడు ప్రతిరోజు చూడండి వార్తల్లో గంజాయిని పట్టుకుంటా ఉన్నారు. మీ పార్టీ వాళ్ళు ఎక్కువ గంజాయిలో మరి ఇదంతా మాఫియాగా మారి ప్రజలకి అందించే కార్యక్రమం చేస్తున్నట్టుగా కనపడతా ఉంది. వాటి మీద అనేక రకాలుగా మేము కంప్లైంట్లు ఇచ్చాం, ప్రజలు అనుకుంటా ఉన్నారు, కేసులు నమోదవుతూ ఉన్నాయి. దాన్ని తగ్గించే కార్యక్రమం ఎప్పటికీ చేయట్లేదు మీరు. వాటి మీద దృష్టి పెట్టండి చంద్రబాబు నాయుడు గారు. దయచేసి సంక్షేమ పథకాలు అందించే దాంట్లోనూ రాష్ట్రం అభివృద్ధి గురించి ఆలోచించండి. అభివృద్ధి కుంటిపడిపోయింది, సంక్షేమ పథకాలు వెళ్ళట్లా, హలో లక్ష్మణ అని చెప్పేసి ప్రజలంతా ఆహాకారాలు చేస్తా ఉన్నారు. దాని మీద దృష్టి పెట్టమని కోరుతా ఉన్నా.